ఆయన ప్రసంగం ఆపలేదు. ఎందుకంటే ఎవరు రాలేదు అంటారంటే వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టిస్తా అన్నాడు, పోలీసు వాళ్ళతో కొట్టిస్తా అన్నాడు. కానీ నేనున్నప్పుడు ఆ విధంగా ఉంది ఉందా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎప్పుడు కానీ ఏ విధంగా కానీ ఎప్పుడు కానీ మేము అట్లా చేయలేదు. మేము ఎంతసేపు ఉన్నా కూడా ప్రజల బాగు కోసం పనిచేసినామే తప్ప ప్రజల్ని పీడించే మనుషులు కాదు అనేది మాత్రం మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. రేపు జరగ రేపు జరగబోయే ఎలక్షన్లోన దయచేసి మీరందరూ కూడా ఇదే ఉత్సాహంతోన ఇదే ఆనందంతోన రెండు ఓట్లుంటాయి. ఒకటి ఎంపీ శబరి శబరి గారికి, అదేవిధంగా ఒకటి ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి. రెండు ఓట్లను మీ అఖండమైన, ముఖ్యంగా మురళన్న చెప్పినట్టుగా ఈ ఊరంటేనే కొత్తకోట అంటేనే బాక్స్ కూడా పట్టకుండా వేస్తారు అని చెప్పి ధైర్యంతో నాకు చెప్తా ఉన్నాడు. ఖచ్చితంగా అదే జరగాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉండాలంటే అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. ఎందుకంటే వర్గ విభేదాలు పక్కన పెట్టండి, మన సొంతం అనే ఊరికి అందరికి కూడా బాగు చేయాలంటే అందరం కలిసికట్టుగా ఉంటాం, ఉంటేనే ఈ ఊరు బాగుపడుతుంది. లేకుంటే మాత్రం దయచేసి ఏదన్నా ఉంది అంటే మాత్రం ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరినీ దగ్గర తీసుకొని నా సొంత బిడ్డల్లాగా నేను చూసుకుంటా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదున్నా కోపం అనేది ఏదో కొద్ది మందికి ఉంటుంది ఆ కోపము. ఆ కోపాన్ని తీసుకొని మనము ఈరోజు మన ఊరి భవిష్యత్తుని మాత్రం పాడు చేయొద్దండి. ఆ పెద్ద మనిషి ఎన్నో విధాలుగా మీకు అందరికి కూడా అన్ని సౌకర్యాలు చేసినటువంటి ఆ మనిషి ఆత్మ ఘోషి ఘోషిస్తే బాగుండదు. తప్పకుండా ఆయన ఆత్మకు శాంతి కలగాలంటే మీరు అందరు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకా విషయానికి వస్తే ఈరోజు ఇంత ధైర్యంగా మేము వచ్చి మిమ్మల్ని ఎందుకు ఓటు అడుగుతున్నాము అంటే మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు గ్యారెంటీలు మీకు పెట్టినాడు. ఏ విధంగా చూసినా కూడా పేద ప్రజల కోసం చేసినటువంటి ఈ గ్యారెంటీలని, ముఖ్యంగా మొట్టమొదటిగా మీ ఇంట్లో ఒక బిడ్డ ఉంది, పద్దెనిమిది ఏండ్ల నిండిన బిడ్డ అంటారంటే ఆ పాపకు, అదేవిధంగా తల్లికి, లేదు పద్దెనిమిది ఏండ్ల నిండిన కోడలు ఉంది అంటారంటే అదేవిధంగా అత్తకి కోడలికి ఇద్దరికి కూడా ప్రతి నెల మీ అకౌంట్లోన పదహైదు వందలు పడతాయి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన పని ఉండదు అని చెప్పి మాత్రం మీరందరూ కూడా తెలుసుకోండి. అదేవిధంగా ఈరోజు అమ్మ ఒడి అని చెప్పి వాళ్ళు ఒకరికి ఇస్తున్నాడు, కానీ తల్లి తల్లి దీవెన అని చెప్పి మనము ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళందరికీ కూడా చదువు చెప్పిస్తా అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చెప్తా.